హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి, ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం ప్రతి వారం అనేది అయితే నెల్లూరు మార్కెట్కి అయితే వస్తున్నాం అనమాట. మనం ఈ మా ఈ వారం అనేది అయితే వచ్చాం మనకి. చూద్దాం ఈ వారం అనేది ధరలు ఎలా ఉన్నాయి, అలాగే పుంజులు అయితే ఎలా ఉన్నాయి అనేది అయితే. కొన్ని పుంజులు అయితే చూసానన్నా, మనకి కొన్ని పుంజులు అయితే బాగున్నాయి. అలాగే దీని అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే చెప్పున్నారన్న. దీని అడ్రస్ వచ్చేసి అయితే మనకి ప్రతి వారం అనేది అయితే మార్కెట్ అనేది అయితే జరుగుతూనే ఉంటుంది అనమాట అన్న. చూద్దాం మనకి పుంజులు అనేవి అయితే కొంచెం చాలా బాగా వచ్చినాయి అనమాట. ప్రైజ్లు అనేవి అయితే ఎలా చెప్తారు అనేది అయితే చూద్దాం. అలాగే బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి రావాలనుకుంటే కనుక ఒక రెండు కిలోమీటర్లు వన్ కిలోమీటర్లు అయితే ఉంటుంది అన్న పక్కనే బస్ స్టాప్ అయితే. అలాగే రైల్వే స్టేషన్ నుంచి రావాలంటే ఒక ఏడు అలాగ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. చూద్దాం మనం ప్రైజ్లు అనేది అయితే తెలుసుకుందాం అన్న. ప్రైజ్లు అనేది అయితే ఏ రోజున చెప్తారో. ఇప్పుడు మన పక్కన అయితే పుంజు అయితే ఉందన్నమాట, దీన్ని అయితే చూసుకుందాం. ఎంత చెప్పున్నారన్న ప్రైజు?
ఎర్ర బ్రాస్ అన్న, ఎర్ర బ్రాసు కలరు.
రంగు వచ్చేది ఎర్ర బ్రాస్ అన్న. ఓకే అన్న, ఎంత చెప్పున్నారన్న ప్రైజు?
ఆరు వేలు అన్న.
ఓకే ఇది మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి మనకి ఎర్ర బ్రాస్ అనేది అయితే చెప్పున్నారన్న. ఆరు వేలు అనేది అయితే చెప్పున్నారు. బరువు ఎంత ఉంటుంది అనేది?
బరువు మూడున్నర,
మూడున్నర ఉంటుందా? ఓకే అన్న, బరువు వచ్చేది మనకి మూడున్నర అనేది అయితే చెప్తున్నారనమాట. హైట్ ఎంత ఉంటుంది అనేది?
ట్వంటీ టూ పాయింట్ ఫైవ్, ఇరవై రెండున్నర.
అండి ఇరవై రెండున్నర ఉంటుంది. ఓకేనా, ట్వంటీ వచ్చేసి ఇది హైట్ వచ్చి అయితే మనకి twenty three twenty two inches అనేది అయితే చెప్తున్నారనమాట. కొంచెం అయితే చూసుకోవడానికి బాగుంది మనకి. ప్రైస్ ఇంకా అంతేనా, ఫైనల్ ఏమైనా ఉంటుందా?
కొంచెం తగ్గుద్ది అన్న.
కొంచెం తగ్గుతుందా? ఓకేనా, బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారనమాట. అన్నగారు అయితే చూసారు కదా, ఇంకా పుంజులు అయితే ఉన్నాయనుకుంటా మంది అన్నగారి దగ్గర. ఇంకోటి అయితే ఒకటి ఉందంట, దాన్ని కూడా చూసుకుందాం ఒకసారి. ఓకేనా, దీని రంగు ఏంటని?
డాగా
డేగ అనేది కోడి డేగ అనేది అయితే చెప్తున్నారంట రంగు. ప్రైస్ అని చెప్పున్నారని?
ఇది సిక్స్ థౌజండ్ అన్న.
ఇది సిక్స్ థౌజండ్. దీనికైనా బేరాలు ఉంటాయా?
అది తగ్గుతుందన్న.
దీనికైనా ఓకేనా, దీనికి కూడా బేరాలు ఉంటాయని చెప్తున్నారన్న. ఎంత ఉంటుందన్న వీటిది?
ఇది త్రీ కేజీస్ పైన ఉంటుంది అన్న.
త్రీ కేజీస్ పైన ఉంటుందన్న. ఓకేనా, చూస్తున్నా కదా, ఈ పుంజు వచ్చి అయితే మనకి మూడు కేజీల పైన ఉంటుందని చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారన్న. బేరం అయితే ఉంటుందని చెప్తున్నారనమాట. చూసారు కదా, ఇది పుంజు, ఇదిగో ఇది పుంజు కూడా మనకి అన్నగారే అనమాట. నెంబర్ ఏమైనా చెప్తారేమో చూద్దాం. నెంబర్ చెప్తాను, ఆ నెంబర్ అయితే చెప్తున్నారన్న, ఒకసారి విందాం.
Nine one nine three nine one nine three seven four
Nine one nine three nine one nine three seven four. ఓకేనా, చూసారు కదా, అన్న అయితే మనకి నెంబర్ అయితే చెప్పారనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉందన్న.
చేస్తాను.
ఓకేనా, ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తానని చెప్తున్నారన్న. పుంజులు అయితే బాగున్నాయి మనకి.
ఇంటి దగ్గర ఇంకా కోళ్ళు ఉన్నాయన్న.
ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయి. ఓకేనా, ఇంటి దగ్గర అయితే ఉన్నాయన్నమాట. మీకు ఈ కాకుండా ఇంకేమైనా కావాలనుకుంటే అన్ననైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇంటి దగ్గర ఉన్నాయి కూడా మీకు వాట్సాప్ అనేది చేస్తారు. ఓకేనా. ఓకేనా, ఇప్పుడు అయితే మనం సేతు అనేది అయితే చూస్తున్నాం అనమాట. సేతు అనే పుంజు అయితే చూడండి మనకి బాగుంది. ఇది ఎంత చెప్పున్నారని ప్రైజ్?
ఐదున్నర చెప్పున్నా, ఐదు వేలు ఫైనల్ ఇస్తున్నా.
ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది చెప్పున్నారు. ఐదు వేలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఎంత ఉంటుందనే బరువు ఇది?
బరువు మూడున్నర, మూడు కిలోల పైన మూడున్నర దాకా ఉంటుంది.
బరువు మూడున్నర అయితే ఉంటుందని చెప్పి. ఓకేనా, బరువు వచ్చి అయితే మూడు కిలో అని చెప్తున్నారు, లేదంటే ఇంకా ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు అనమాట. హైట్ ఎంత ఉందండి ఇది?
హైట్ ఇరవై మూడు.
హైట్ వచ్చి అయితే మనకి ట్వంటీ త్రీ ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు అయితే చూసుకోవడానికి బాగుంది మనకి. దీన్ని ఒకసారి ఫుల్గా అనేది అయితే చూపిస్తాను చూడండి అన్న. ఓకే, చూస్తున్నారు కదన్న, మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు మార్కెట్లో. ఫైవ్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చి అయితే మనకి కక్కిరి అనేది అయితే చెప్పున్నారన్న. ఇదేం చెప్పున్నారన్న ప్రైస్?
ఇది ఐదు వేలు చెప్పున్నా, అరవై ఫైనల్ వస్తుంది.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఫైవ్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారు. Five four thousand five hundred అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఇది ఎంత ఉండొచ్చు అన్న బరువు?
బరువు మూడు కిలోల పైన ఉంటుంది, పైన ఉంటుంది.
ఇది కూడా మూడు కిలోల పైన ఉంటుందా?
ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది.
ఓకేనా, ఓకేనా, మూడు కిలోల పైన అయితే ఉంటుందని చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట హైట్ వచ్చేసి అయితే. పుంజు కూడా మనకి బాగుంది ఇది. ఇంకా మార్కెట్లు అనేవి అయితే వచ్చినాయి అనమాట అన్న. చాలా పుంజులు అయితే ఉన్నాయి మనకి, వాటిని కూడా ఒకసారి వెళ్ళి అయితే చూసుకుందాం. ఓకేనా, చూసారు కదా మనకి రెండు పుంజులు కూడా మనకి అన్నగారు అయితే చెప్తున్నారు అనమాట. నెంబర్ అయితే చెప్తారు అంటున్నారు. నెంబర్ చెప్తాను, nine triple zero four three seven three nine three.
Nine triple zero four three seven three nine three.
ఓకేనా, నెంబర్ అయితే చెప్తున్నారు అనమాట. ట్రాన్స్పోర్ట్ ఉంటుందన్నా?
చేస్తాం చేస్తాం.
ఓకేనా, ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారని చెప్తున్నారు అనమాట. ఇంటికాడ ఏమైనా ఉన్నాయన్నా కోళ్ళు ఏనా?
ఇంటికాడ ఒక మూడు ఉన్నాయి, తూర్పు ఉన్నాయి.
ఓకేనా, ఇంటికాడ కూడా ఉన్నాయని చెప్తున్నారు. మీకు ఎవరైనా సరే కావాలనుకుంటే కనుక అన్ననైతే మీరు కాంటాక్ట్ అయితే వాట్సాప్ అనేది అయితే చేస్తారనమాట. ఇంటి దగ్గర ఉన్నాయి కూడా కోళ్ళు. ఓకే ఓకేనా, ఇప్పుడు చూస్తున్నారు కదా, వచ్చేసి అయితే మనకి కాకి అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే ప్రైస్ అనేది అయితే ఐదు వేలు అనేది అయితే చెప్పున్నారనమాట. ఫైనల్ ప్రైస్ ఏమైనా ఉంటుందన్న? అదే ఫిక్స్డ్ రేట్ ఇంకా ఉంటుందన్న? ఓకేనా, ఫిక్స్ ఫైనల్ రేట్ అయితే ఉంటుందని చెప్తున్నారన్న. బేరలు అయితే ఉంటుందని చెప్తున్నారు. ఎంత ఉంటుందన్న వెయిట్ ఎంత ఉంటుంది అనేది? మూడున్నర ఉంటుందా? ఓకేనా, వెయిట్ వచ్చి అయితే మనకి మూడున్నర అయితే ఉంటుందని చెప్తున్నారనమాట. కాకి అనేది అయితే చూడడానికి బాగుంది మనకి ఇది. ఓకే, మనకి ఇంకా ఉన్నాయన్నమాట అన్న పుంజులు, వాటి దగ్గర కూడా చూద్దాం వెళ్ళి. ఓకేనా, పుంజు ఓకేనా పుంజులు అయితే మనకి పైన అయితే పెట్టారనమాట. చూసడానికి అయితే పుంజు మనకి బాగుంది ఇది. ఓకే, వెనకాల కూడా చూసుకుంటే మనకి సేతువ కూడా ఉందన్నమాట గోడ పైన. చూద్దాం మనం ఇవన్నీ కూడా తెలుసుకుందాం, ప్రైస్ అనేది అయితే ఎంత చెప్తారో. పుంజు అయితే చూడడానికి బాగుంది మనకి ఇది. ఓకేనైతే సేతు అనేది అయితే చూస్తున్నారు కదా, వచ్చేసి మనకి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు. ఎనిమిదిన్నర అనేది ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు అనమాట. చూసుకోవడానికి అయితే సేతు అనేది అయితే బాగుంది. బరువు వచ్చేసి మనకి మూడు కేజీలు పైన ఉంటుంది అనుకుంటా ఇది నాకు తెలిసి. హైట్ విషయానికి వచ్చేస్తే మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారన్న దీన్ని హైట్ వచ్చి అయితే. పుంజు చూసుకోవడానికి అయితే మనకి చాలా బాగుంది ఇది. సేతువ పైన అయితే పెట్టారనమాట. ఓకే, చూసి ఇచ్చాను కదన్నా మీకు ఇందాక చూపించింది. అది వచ్చి అయితే మనకి రెండు వేలు దాకా ఉంటుంది అనేది అయితే చెప్తున్నారు. ఎందుకైతే అన్న అయితే లేరనమాట. పక్కన ఉన్న అన్న అయితే అడిగితే అడిగారని చెప్తున్నారు. రెండు వేలు దాకా అనేది అయితే చెప్తారన్న అని చెప్పి అన్నారనమాట. మనకైతే రెండు వేలు అనేది అయితే చెప్పున్నారన్న. ఓకే, ఇది చూసారు కదా, ఇది వచ్చి అయితే మనకి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు. ఇంకా పుంజులు అయితే ఉన్నాయన్నా, అవి కూడా చూద్దాం. ఓకే, ఇప్పుడు అయితే మనం చూస్తున్నాం ఇది వచ్చేసి మనకి కాకినాడలో అనేది అయితే చెప్పున్నారన్న. దీని రంగు వచ్చి అయితే మనకి చూసుకోవడానికి అయితే బాగుంది మనకి. ప్రైస్ వచ్చి అయితే మనకి తొమ్మిది వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. పుంజు చూసుకోవడానికి అయితే బాగుంది మనకి. అలాగే బరువు విషయానికి వచ్చేస్తే మనకి ఫోర్ కేజీస్ పైనే ఉందని చెప్తున్నారు. వెయిట్ వచ్చేసి అయితే మనకి ఫోర్ కేజీస్ పైన ఉంటుందని చెప్తున్నారన్న. హైట్ వచ్చి అయితే మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు చూసుకోవడానికి అయితే మనకి చాలా బాగుంది ఇది. ఒకసారి మీరు కూడా చూసుకోవచ్చు, క్లారిటీగా అయితే కనబడుతుంది కదన్న. ఇంకా అన్నగారు అయితే మనకి తెచ్చారు మంచి కోళ్ళు అనేది అయితే తెచ్చేసారన్నమాట. అవి కూడా చూపిస్తాను మీకు. ఓకే, ఇది కూడా మనకి కాకినాడలో అనేది అయితే చెప్పున్నారన్న. ఐదు వేల ఐదు వందలు అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. ఇది ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు. ఇది కూడా అన్నగారిది అనమాట. ఇది వచ్చేసి అయితే మనకి హైట్ గురించి మాట్లాడుకునేలా ఉంటే ట్వంటీ వన్ ట్వంటీ టూ అలా ఉంటుంది అనుకుంటా నాకు తెలిసింది. వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్ అనేది అయితే చెప్తున్నారన్న. మూడున్నర అనేది అయితే దీనికి బరువు అనేది అయితే చెప్తున్నారు. కొంచెం చూసుకోవడానికి అయితే బాగుంది మనకి ఇది కూడా.
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేది మనకి కక్కిరి అనేది అయితే చెప్పున్నారన్న. వెయిట్ విషయానికి వచ్చేస్తే మనకి ఫోర్ కేజీస్ అనేది చెప్తున్నారు. ప్రైస్ వచ్చి అయితే అడిగి అడిగి తెలుసుకుందాం అన్న. ప్రైస్ అని చెప్పున్నాను ఇది ప్రైస్ ఎనిమిది వేల.
ఎనిమిది వేలు అన్న, ఏడున్నరకి వస్తుంది, ఏడున్నర ఫైనల్.
ఓకే, ఎనిమిది వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. ఏడున్నర ఐదు ఐదుకి ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. చూసుకోవడానికి అయితే బాగుంది మనకి కక్కిరి వచ్చి అయితే మనకి. చూస్తున్నారు కదా, మనకి ఇంకా పుంజ అయితే ఉందన్నమాట. వాటిని కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇది మనకి అంతలా కనబడతలేదు, గోడ పైన ఎట్టారు ఎండ అయితే కొడుతుంది అనమాట. ఇప్పుడు చూసుకొచ్చానా మీకు బాగా కనబడుతుంది కదా. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, వచ్చేది అయితే మనకి మైల్ అనేది అయితే చెప్పున్నారన్న. దీని వచ్చి అయితే మనకి ఐదు వేల ఐదు వందలు అయితే ఆ మార్కెట్లో అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. ఫైవ్ థౌజండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. కొంచెం చూసుకోవడానికి అయితే మనకి బాగా కనబడుతుంది కదా, పుంజు కూడా మనకి చాలా బాగుంది ఇది. దీని తోక అయితే కొంచెం బాగుందన్నమాట, చూడడానికి ఇది భలే ఉంది ఇది. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేది మనకి అప్రాస్ అనేది అయితే చెప్పున్నారన్న. నల్ల అప్రాస్ అనేది అయితే చెప్పున్నారు. దీని రంగు ప్రైజ్ వచ్చేది ప్రైజ్
ఫైనల్ అంతే అన్న. ఆరు వేలు చెప్పినా మూ ఐదున్నర ఫైనల్ ఇచ్చేస్తా
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఆరు వేలు అనేది అయితే చెప్పున్నారు. ఐదు వేల ఐదు వందలు అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. చూసుకోవడానికి అయితే పుంజు ఉంది, బాగుంది ఇది. ఎంత ఉంటుంది అండి బరువు ఇది నాకు తెలిసి?
అన్న. మూడున్నర పైన ఉంటుంది అన్న, మూడున్నర నాలుగేళ్ళు దాకా ఉంటుంది, మూడున్నర నాలుగేళ్ళ మధ్యలో ఉంటుంది.
ఓకేనా, నాలుగు మూడున్నర లేదా నాలుగు కేజీల పై కింద ఉంటుందని చెప్తున్నారన్న. బరువు వచ్చేసి అయితే పుంజు అయితే చూసుకోవడానికి అయితే మనకి బాగుంది ఇది. ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారు. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు అనమాట. హైట్ వచ్చేసి అయితే మనకి ట్వంటీ టూ ఇంచెస్ వరకు ఉంటుందేమో అనుకుంటా నాకు తెలిసి. ఓకే, ఇంకా పుంజు అయితే ఉందన్నమాట, వాటిని కూడా మీకు చూపిస్తాను.
ఫోన్
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి మనకి కోన్ నమ్ములు అనేది అయితే చెప్పున్నారన్న. చూసడానికి అయితే పుంజు అయితే బాగుంది మనకి ఇది. చూడండి ఎంత క్లారిటీగా అయితే కనబడుతుంది కదా. ప్రైస్ అని చెప్పున్నాను ఇది
అన్న, దీని ప్రైస్ వచ్చి ఆరున్నర చెప్పిన ఆరు వేలకి ఇస్తానన్న. ఫైవ్ బాగా మంచి చాలా.
చూస్తున్నారు కదా, ప్రైస్ వచ్చి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది చెప్పున్నారు. సిక్స్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. వెయిట్ ఎంత ఉంటుందండి ఇది?
ఇప్పుడు అన్న దీని హైట్ వచ్చి ఇరవై మూడు
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, వచ్చేది అయితే మనకి నెమలి అనేది అయితే చెప్పున్నారన్న. మైల్ అనేది అయితే చెప్పున్నారు, సారీ. దీని రంగు వచ్చి అయితే మనకి మైల్ అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఆరున్నర అయితే చెప్పున్నారు అనమాట. ఆరు వేలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు చూడడానికి ఇది కూడా మనకి బాగుంది, మంచి కలర్లో కూడా ఉందన్నమాట ఇది. ప్రైస్ వచ్చి అయితే మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది చెప్తున్నారన్న. సిక్స్ థౌసండ్ అనేది ఫైనల్ ప్రైస్ అనేది చెప్పున్నారు. ఓకేనే, మనకి చూసారు కదా పుంజులు అయితే బాగున్నాయి అనమాట. అన్నగారు తెచ్చినాయి అనమాట. ఈ వారం తెచ్చిన పుంజులు అయితే మనకు చాలా బాగున్నాయి. ఇంకా మిగిలిన బండి మీద అయితే ఒక పుంజు ఉంది, అలాగే పట్టే కూడా ఒకటి ఉందన్నమాట. వాటిని కూడా చూపిస్తాను, అవి ఎంత చెప్తారు. ఇది వచ్చేసి అయితే మనకి బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీల పైన ఉంటుందని చెప్తున్నారన్న. హైట్ వచ్చేసి అయితే మనకి ట్వంటీ వన్ ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు. ఓకేనా, పెట్ట అయితే చూస్తున్నారు కదా, పెట్ట అయితే మనకి నాలుగు కేజీల పైన ఉంటుందని చెప్తున్నారన్న. బరువు వచ్చేసి అయితే. ప్రైస్ అని చెప్పున్నాను ఇది.
అన్న, నాలుగున్నర చెప్పిన నాలుగు వేలకి ఇస్తాను అన్న. పెద్ద పెట్ట, హెవీ సైజ్ పెట్ట
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఫోర్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారన్న. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనుకుంటాను నాకు తెలిసింది. బాగుంది ఇది చూసడానికి అయితే పెట్ట. ఇంకో పుంజ అనేది అయితే ఉందన్నమాట. ఈ పుంజ అని చెప్పున్నాను.
అన్న. కలర్ వచ్చి నల్లగట్ల అబ్రాస్ అన్న, ఇరవై నాలుగు సైజు, సంవత్సరం లోపల వయసు అన్న.
కలర్ వచ్చేది నల్లగట్ల అపరాస్ అన్న, ఇరవై నాలుగు సైజ్ అన్న, సంవత్సరంన్నర వయసు అన్న. ప్రైస్ అని చెప్పున్నాను.
ఎనిమిదిన్నర చెప్పిన అన్న, ఎనిమిది వేలకు వస్తుంది.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్పున్నారు మార్కెట్లో. ఎయిట్ థౌసండ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. బేరం ఆడి తీసుకునేలా ఉంటే చూసారు కదన్నా, పుంజులు అయితే బాగున్నాయి మనకి. ఇప్పుడైతే అన్నగానే అయితే అడుగుదాం, నెంబర్ అయితే కదా చెప్తారు కదా. మీరు ఎవరైనా సరే కావాలనుకుంటే కనుక అన్ననైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నమస్తే అన్న, ఏం తెచ్చానా కోళ్ళు ఈ వారం?
అన్న ఇక్కడికి పదిహేను తెచ్చానన్న, తొమ్మిది ఉన్నాయి, ఇంకా ఆర్ఎంఏ ఇంటికాడ ఒక పది ఉన్నాయి.
అవునన్నా. ఓకే, నెంబర్ ఏమైనా చెప్తావన్నా ఇట్లా?
నా నెంబర్ చెప్తాను. ట్రాన్స్పోర్ట్ అది ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి వస్తుంది, అది నాకు సంబంధం లేదు రేట్, అది సపరేట్ పెట్టుకోవాలి.
ట్రాన్స్పోర్ట్ వేరేగానే పడతాయినా?
నాది వచ్చి నెల్లూరు నుంచి పదహారు కిలోమీటర్లు అన్న, కొత్తకోట బీచ్ రోడ్డు, నరుకూరు అన్న.
ఓకేనా.
ఫోన్ నెంబర్ వచ్చి nine six five two five three seven double eight four అన్న, Four.
Nine six five two five three seven double eight four.
నా పేరు సారథి అన్న.
ఓకేనా. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉందన్న, కానీ ఛార్జెస్ అంటే వేరేగా పడతాయి.
ఎక్కడికైనా ఎక్కడికైనా పంపిస్తాను.
ఓకేనా. చూసారు కదన్నా పుంజులు అయితే మనం ఇప్పుడు దాకా చూసిన పుంజులో మీకు ఏం పుంజులు కావాలన్నా సరే అన్న అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకేనా. చూసారు కదా మనకి ఈ వారం మార్కెట్లో ధరలు అనేవి అయితే ఇలా ఉన్నాయన్నమాట. పుంజులు కూడా మనకి చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదండి. దీని అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే చెప్పున్నారు. అడ్రస్ వచ్చేసి అయితే పుంజులు కూడా బాగున్నాయి మనకి. ప్రైజ్లు అంటే కొంచెం పర్లేదు అనుకుంటా నాకు తెలిసి ఈ వారం చూస్తున్నట్టు ఉంటే కనుక. ఓకేనా, మళ్ళీ వచ్చి వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you, bye bye. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఓకేనా, బాయ్.